నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. రైతులు పత్తి విత్తనాలు కొనుగోలు చేసినప్పుడు తప్పకుండా రసీదు తీసుకోవాలని, డీలర్లు ధర కన్నా ఎక్కువ ధరలకు అమ్మితే కఠిన చర్యలు తప్పవని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి పేర్కొన్నారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో విత్తనాల లభ్యతపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి మాట్లాడుతూ రైతులకు విత్తనాల సరఫరాలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా, కొరత లేకుండా అందుబాటులో ఉంచుతామని అన్నారు. నకిలీ విత్తనాలు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని, రైతులు గుర్తింపు పొందిన డీలర్ల వద్ద మాత్రమే కొనుగోలు చేయాలని ఆమె సూచించారు. గ్రామాల్లో సభలు ఏర్పాటు చేసి రైతులకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి, అడిషనల్ ఎస్పీ, అదనపు జిల్లా కలెక్టర్, జిల్లా రెవెన్యూ అధికారి, ఇతర అధికారులు పాల్గొన్నారు.
వేరే డివిజన్లో వారు వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసే విధంగా ఏర్పాటు చేసినాము. నకిలీ విత్తనాలు లేకుండా ఎక్స్టర్స్లో వ్యవసాయ శాఖ అధికారితో మనం ఫార్మర్స్కి మీటింగ్స్ ఏర్పాటు చేస్తున్నాము. ఓన్లీ తర్వాత ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించి కూడా మొత్తం మనం ఇప్పటికీ 1,20,704 క్వింటాల్స్ కొనుగోలు చేయడం జరిగింది. మొత్తం మన జిల్లాలో 211 సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఇప్పటికీ ప్యాడీ కొనుగోలు అంతా కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా 50 సెంటర్స్ పైన పై చిలుకు మాత్రమే ఇంకా ప్యాడీ మాయిశ్చర్ రావాల్సిన ప్యాడీ ఉంది. సో అది కూడా మనము వచ్చే 3-4 రోజుల్లో మొత్తం కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. మొత్తం కూడా ఫార్మర్స్కి 227 కోట్ల అమౌంట్స్ కూడా ఫార్మర్స్ ఖాతాలో జమ చేయడం జరిగింది. బిల్ పేమెంట్స్ కూడా మా ప్యాడీ కొనుగోలు చేసిన వెంటనే ఇమీడియట్గా కూడా ఫార్మర్స్ ఖాతాలో అమౌంట్ అనేది జమ అవుతుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ప్యాడీ కొనుగోలు చేసే విధంగా సివిల్ సప్లైస్ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు, అలానే DRDO, DCO and all department అధికారులతో రెగ్యులర్గా ఇన్స్పెక్షన్ చేస్తూ ప్యాడీ కొనుగోలు కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చేసే విధంగా మనం చూస్తున్నాము. Thank you. మనం అందుబాటులో ఉంచుతున్నాము. ప్రతి మండల పాయింట్లో కూడా ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంకో 2 రోజుల్లో మొత్తం కూడా అందరికీ అందజేయడం జరుగుతుంది.
డీలర్లు అడిగిన విత్తనాలు కాకుండా వేరే విత్తనాలు
కంపెనీస్ నుంచి మనకు పత్తి విత్తనాల సరఫరా అన్నది ఉంటుంది. సో అందరూ ఒకటే విత్తనాలు వేయడం కూడా కరెక్ట్ కాదు, డిఫరెంట్ వేయాల్సి ఉంటుంది.
అంటే దిగుబడి ఎక్కువ వస్తుందని దాన్ని అడుగుతున్నారు.
డిఫరెంట్ కంపెనీస్ డిఫరెంట్ విధంగా అమ్ముతున్నారు. ఓకే, సరే, మీరు చెప్పండి ఎటువంటిది, ఎక్కడ ఈ ప్రాబ్లం అన్నది అక్కడ ఒకసారి మేము కూడా చూస్తాము.
అంటే రైతులకు ఒకటి బ్రాండ్ అనేది
ఓన్లీ ఎంఆర్పీకే అమ్మాలి. అక్కడ ఏది ఈవినింగ్ వరకు కూడా అక్కడ ఉన్న ఎంఏఓ అక్కడే ఉండి ఫార్మర్స్ ఎవరైతే వచ్చారో అందరు కూడా సరఫరా చేయడం జరిగింది. సో ఎక్కడ కూడా మనకు విత్తనాల ప్రాబ్లం అనేది ఎక్కడ లేదు. ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మన వ్యవసాయ శాఖ అధికారులు అన్ని చోట్ల కూడా విత్తనాల స్టాక్ అన్నది ఏర్పాటు చేస్తున్నారు. And JD agriculture, ASP and DRO and ఇక్కడున్న డిఎం మార్క్ఫెడ్ మరియు మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ముందుగా సంగారెడ్డి జిల్లాలో పచ్చిరొట్ట పంటల విత్తనాల సరఫరా మరియు అవైలబిలిటీ గురించి నేను తెలియజేయబోతున్నాను. వానాకాలం 2024 సీజన్కు సంబంధించి మన జిల్లాలో మొత్తం కూడా 5,800లో ఉన్నవి. కందులు 70,000 ఎకరాలు మనం అంచనా సాగు ఉంది. దానికి సంబంధించి 2,110 క్వింటాల్స్ అందుబాటులో ఉన్నాయి. మొక్కజొన్న వచ్చేసి 11,250 ఎకరాలు, అలానే సోయా చిక్కుడు 66,095 ఎకరాలు, పెసలు 7,620 ఎకరాలు, మినుములు 4,605 ఎకరాలు మరియు జొన్నలు 2,170 ఎకరాలు. సో మొత్తం 3 లక్షల వరకు ఈ ఇతర పంటల సాగు కూడా ఈసారి వానాకాలంలో మనం అంచనా వేస్తున్నాము. వీటికి సంబంధించి మొత్తం 54,944 క్వింటాల్ సీడ్స్ కూడా మనము రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా అందుబాటులో ఉంచుతాము. అలానే మన తెలంగాణ సీడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా కూడా జోగిపేట మరియు జీడిమెట్లలో కూడా మనము సఫిషియెంట్.